ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్లో భాగంగా భారత్ ఇంగ్లాండ్ మధ్య మూడవ మ్యాచ్ రాజ్కోట్ వేదికగా జరుగుతుంది. ఈ సిరీస్లో టీమిండియా ఒకదాని తర్వాత ఒకటి కష్టాలు ఎదురవుతున్నాయి. ఒకవైపు ఆటగాళ్ల గాయం ఇబ్బంది అయితే మరొక వైపు ఆటగాళ్ల పేలవమైన ఫామ్ టీమిండియాను కొంతవరకు కష్టాలను పెంచుతోంది. ఇంతకు మునుపు శుభమన్ గిల్ ఫామ్ను భయపెట్టినా కూడా మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు. అయితే ఇప్పుడు ఈ టీమిండియా తరఫున అరంగేట్రం సిరీస్ ఆడుతున్న రజత్ పటిదార్ రాజ్కోట్ టెస్ట్ రెండు ఇన్నింగ్స్లోనూ చాలా దరిద్రమైన ఇన్నింగ్స్ను అందించాడు. మొదటి ఇన్నింగ్స్లో ఐదు పరుగులు, రెండో ఇన్నింగ్స్లో సున్నాతో టీమిండియాకు కొత్త తలనొప్పిగా మారాడు. గత నాలుగు ఇన్ ఇన్నింగ్స్లో రజత్ పటిదార్ నలభై ఆరు పరుగులు మాత్రమే చేశాడు. ఇక విశాఖపట్నంలో భారత్ తరఫున అరంగేట్రం చేసిన రజత్ ముప్పై రెండు పరుగులు, ఆ తర్వాత తొమ్మిది పరుగులు మాత్రమే చేశాడు. ఆ తర్వాత రాజ్కోట్ టెస్ట్లో మాత్రం ఘోరంగా విఫలమయ్యాడు. దీంతో రజత్ పటిదార్ ఆటపై విమర్శలు తలెత్తుతున్నాయి. అంతేకాకుండా రజత్ రజత్ను జట్టు నుంచి తొలగించి అతని స్థానంలో రింకు సింగ్కు అవకాశం ఇవ్వాలని అంటున్నారు. అలాగే రజత్ పటిదార్ కంటే రింకు సింగ్ మంచి బ్యాటర్ అంటూ వీరిద్దరి ఫస్ట్ క్లాస్ క్రికెట్ గణాంకాలను చూపిస్తున్నారు. రజత్ పటిదార్ కంటే రింకు యావరేజ్ కానీ, స్ట్రైక్ రేట్ కానీ, సెంచరీల సంఖ్య కానీ ఇలా అన్ని విషయాల్లో కూడా బెటర్ పర్ఫార్మెన్స్ ఉన్నాడంటూ రింకు సింగ్ ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఇప్పటి వరకు మొత్తంతో అరవై తొమ్మిది ఇన్నింగ్స్ ఆడి యాభై ఐదు సగటుతో మూడు వేల రెండు వందల పరుగులు చేశాడని, అందులో ఇరవై అర్ధ సెంచరీలు, ఏడు సెంచరీలు ఉన్నాయని, ఇమీడియట్గా జట్టులోకి రింకుని తీసుకురమ్మని చెప్పడం జరిగింది. దానికి BCCIకి సంబంధించిన సోషల్ మీడియా మేనేజ్మెంట్ వాళ్ళు దానికి we will see soon అంటూ పెట్టడం గమనార్హం.